Trivarana pathakama suvarna swatantrama, trivarana pathakama suvarna swatantrama, తల వంచక ఎగురుమా జయగీతం పాడుమా, తల వంచక ఎగురుమా జయగీతం పాడుమా, జనగణమన భారతం జయ జయ హే అంటూ జయగీతం పాడుమా, జయగీతం పాడుమా. త్రివర్ణ పతాకమా సువర్ణ స్వతంత్రమా, తల వంచక ఎగురుమా జయగీతం పాడుమా, తల వంచక ఎగురుమా జయగీతం పాడుమా. ఎందరో మహనీయుల త్యాగరూపమా, పరపాలన కన్నీటి విజయకేతనమా. ఎందరో మహనీయుల త్యాగరూపమా, పరపాలన కన్నీటి విజయకేతనమా. అందరికీ వందనమంటూ నా దేశం నందనమంటూ రెపరెపలాడుమా జయగీతం పాడుమా. అందరికీ వందనమంటూ నా దేశం నందనమంటూ రెపరెపలాడుమా జయగీతం పాడుమా. జనగణమన భారతం జయ జయ హే అంటూ జయగీతం పాడుమా, జయగీతం పాడుమా. త్రివర్ణ పతాకమా సువర్ణ స్వతంత్రమా, తల వంచక ఎగురుమా జయగీతం పాడుమా, తల వంచక ఎగురుమా జయగీతం పాడుమా. మతములెన్నైనా గతి తప్పకుమా, శతకోటి గుండెలలో ఏకగలమా. మతములెన్నైనా గతి తప్పకుమా, శతకోటి గుండెలలో ఏకగలమా. ధర్మాన్ని ధరించుకుంటూ ప్రగతిని సాధించుకుంటూ రివ్వు రివ్వున సాగుమా జయగీతం పాడుమా. ధర్మాన్ని ధరించుకుంటూ ప్రగతిని సాధించుకుంటూ రివ్వు రివ్వున సాగుమా జయగీతం పాడుమా. జనగణమన భారతం జయ జయ హే అంటూ జయగీతం పాడుమా, జయగీతం పాడుమా. త్రివర్ణ పతాకమా సువర్ణ స్వతంత్రమా, తల వంచక ఎగురుమా జయగీతం పాడుమా, తల వంచక ఎగురుమా జయగీతం పాడుమా, జయగీతం పాడుమా, జయగీతం పాడుమా, జయగీతం పాడుమా.